హిందూ సంప్రదాయంలో ఒక్కో పండుగకు ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. sriramanavami రోజే రాముడి పుట్టినరోజు. ఈ పవిత్రమైన రోజున భక్తులు సీతారాముల కళ్యాణాన్ని తిలకించి శ్రీరామచంద్రమూర్తిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఈ సందర్భంగా శ్రీరాముడికి ఇష్టమైన నైవేద్యాలు సమర్పించి పూజలు చేస్తారు. అయితే ఈ పండుగ నాడు శ్రీరాముడికి నైవేద్యంగా పానకం, vadapappu ప్రత్యేకంగా తయారు చేస్తారు. మరి వాటినే ఎందుకు నైవేద్యంగా సమర్పిస్తారో ఎప్పుడైనా ఆలోచించారా? ఎందుకంటే శ్రీరామచంద్రుడికి బెల్లం అంటే ఇష్టమని పండితులు చెప్తున్నారు. ఆధ్యాత్మిక రామాయణం ప్రకారం రాముడు వనవాస సమయంలో రాముడు, సీత, లక్ష్మణులు పండ్లు, విత్తనాలు, మూలికలతో పానకం తయారు చేశారని చెప్తుంటారు. అలాగే శ్రీరాముడికి ఋషులు vadapappu సమర్పించినట్టుగా కూడా కథనాలు ఉన్నాయి. అయితే sriramanavami రోజున భక్తులు సాంప్రదాయబద్ధంగా పానకం, vadapappu తయారు చేసి స్వామివారికి అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రసాదంగా సమర్పించుకుంటారు. సామాజిక సమానత్వం మరియు సహకారాన్ని ప్రోత్సహించడం ఈ పండుగ యొక్క ప్రధాన లక్ష్యాల్లో ఒకటి. ఇదిలా ఉంటే వేసవిలో వచ్చే sriramanavami రోజున పానకం సేవించడం వల్ల శరీరానికి చలువ చేస్తుంది. యాలకుల్లో ఉండే ఔషధ గుణాలు జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి. అలాగే వడపప్పులో ఉపయోగించే పప్పు ధాన్యాలు మంచి ప్రోటీన్, పీచు పదార్థాలకు మూలం. vadapappu తినడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. sriramanavami రోజున పానకం, vadapappu తీసుకోవడం వల్ల ఆయువు, ఆరోగ్యాలు లభిస్తాయని కూడా చెప్పొచ్చు.